ఈరోజు బాన్సువాడలో కాంగ్రెస్ సన్నాహక సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మాజీ జడ్పీటీసీ నార్ల రత్నకుమార్ గారు మాట్లాడుతూ గత 30 ఏళ్లుగా బాన్సువాడ పోచారం శ్రీనివాస్ రెడ్డి కబంధ హస్తాల్లో నలిగిపోయిందన్నారు. కాగా గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి దారుణంగా మారిందని, అందులో ఒక్క కాంగ్రెస్ నాయకుడికి కూడా స్థానం కల్పించలేదని, ప్రతి చిన్న ఉద్యోగిని కూడా వారికి ఇష్టమున్న వారికి మాత్రమే నియమించారని, రీసెంట్గా 10 పోస్టులు ఉంటే వాటిని కూడా తెరాస వారికే ఇచ్చారని, కనీసం ఇక నుంచైనా కాంగ్రెస్ కార్యకర్తలకు అవకాశం కల్పించాలని రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారికి విజ్ఞప్తి చేశారు. కాగా ఈ కార్యక్రమంలో బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షెట్కార్, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కైలాస్ శ్రీనివాస్, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా బాన్సువాడ 30 సంవత్సరాలు టిఆర్ఎస్ పోచారం చేతిలో కబంధ హస్తాల్లో నలిగిపోయింది ఉంది సార్. మీకు ఎన్నో చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ వేదిక ఉంది. మా గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి ఘోరం సార్. ఒక్క టీడీ ఒక్క కాంగ్రెస్ కార్యకర్తను కూడా ఉంచలే సార్ అందులో. ఇది వాస్తవమా కాదా చేతులు చెప్పండి. ఈ విధంగా దౌర్జన్యం చేసినటువంటి వ్యక్తి సార్ ఈ రోజు మా కాన్స్టిట్యున్సీలో. వాస్తవానికి మా ఒక్క ఆశా వర్కర్ను కూడా ఒక బాడీ వాన్ పెట్టుకుందాం, సెక్యూరిటీ గార్డ్ పెట్టుకుందామన్నగా తీసేసిన పరిస్థితి ఉంది సార్. దయచేసి మీరు మా బాన్సువాడ ప్రజల పక్షాన మేము కోరుకునేది ఒకటే, ఎందుకంటే మేము దయచేసి ఈ వేదికలో మీకు చెప్పాలని కాదు, మీరు వేరే విధంగా అనుకోవద్దు. మేము దయచేసి మేము అందరం వచ్చి మీకు ఒక రిప్రజెంటేషన్ చేద్దాం అనుకున్నాం. దయచేసి ఇప్పుడైనా మొన్న 10 పోస్టులు ఇస్తే కూడా ఆ 10 పోస్టులు కూడా మళ్ళీ టీఆర్ఎస్ వాళ్ళకి ఇచ్చింది సార్. ఇది ఎంత ఘోరం సార్. అధికారంలో మనం ఉండగా కూడా వాళ్ళకే కేటాయించండి సార్. ఇది ఎంతవరకు న్యాయమో మీరు గమనించండి సార్. ప్రభుత్వం ఉంది, మన అధికారంలో ఉంది. ఎన్నో రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీ కష్టపడుతున్నటువంటి కార్యకర్తలు ఉన్నారు. వారికి కొద్దిగా న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి నేను చెప్పింది మంచిగా తీసుకొని మీరు పెద్ద మనసుతో రాబోయే ఈ ఎలక్షన్ కోడ్ కాగానే ఇక్కడ ఇస్తున్నటువంటి ఈ మొత్తం పోస్టులను నిర్మూలించి మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలకు ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను సార్. ఇదే మా కోరిక సార్. మీరు ఇక్కడ దాకా మాకు వచ్చారు. ఫస్ట్ సార్ మీరు ఇప్పుడు పోగానే ఒక అంబులెన్స్ సార్, అంబులెన్స్ డ్రైవర్ సార్, వాడికి ఉన్నంత ఘోరం ఎవరికి లేదు సార్. 2 కోట్లు సంపాదించింది సార్ వాడు, 2 కోట్లు సార్. వాడిని ఫస్ట్ ఇమీడియట్ సస్పెండ్ చేయమని ఇప్పుడు చెప్పండి సార్. ఎందుకంటే ఏ పేషెంట్ అన్నా కూర్చుంటే సార్ ప్రైవేట్ హాస్పిటల్ పంపిస్తాడు సార్ వాడు. ఈ విధంగా ఈరోజు ఈ టిఆర్ఎస్ ప్రభుత్వ నాయకులందరూ ఆగడాలు ఎక్కువైపోయింది సార్. దయచేసి మీకు చెప్తున్నా సార్, చాలా ఉన్నాయి సార్. వైద్య మా మాతా శిశు హాస్పిటల్ కు 10 అవార్డ్స్ వచ్చినాయి sir. That is our great. మా బాన్సువాడ కాన్స్టిట్యున్సీకి రావడం గ్రేట్. మేడి పండు చూడు మేనమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు. హాస్పిటల్ అంతా పురుగులే సార్. హాస్పిటల్ ఉన్నాయన్ని పురుగులే సార్. దయచేసి టైం ఎక్కడ తీసుకోకుండా మీరు మా మీద పెద్ద మనసుతో మా బాన్సువాడకు న్యాయం చేస్తారని కూడా తెలుగు తీసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.